ఇద్దరు దుర్మార్గులు ముక్కుపచ్చలారని ఓ యువతిని బలాత్కారం చేయబోగా ఆకాశంలో ఎగిరి వచ్చిన సూపర్ మ్యాన్ ఆ అమ్మాయి మాన ప్రాణాలు కాపాడాడు.
అమ్మా,
బాబు, సంతోషంతో గర్వంతో తలెత్తుకు నిలబడాల్సిన నువ్వు ఇలా తల వంచుకున్నావెందుకు?
చేసిన ప్రమాణం తప్పినందుకమ్మా.
రా బాబు, ఇలా కూర్చో. బాబు, అప్పుడు నువ్వు చిన్నవాడివి, నీకే ప్రమాదం జరుగుతుందోనని నీ చేత ప్రమాణం చేయించుకున్నాను. నువ్వు పెద్దవాడివయ్యావు. ఏది ధర్మం ఏది అధర్మో అని నిర్ణయించుకునే విచక్షణ నీకుంది. కనుకని దేశానికి ప్రజలకు ఈనాడు ఇంత మంచి పని చేశావు. ఇక నీకు ఆ ప్రమాణం వర్తించదు బాబు.
అమ్మా, అయితే ఆ ముగ్గురు హంతకుల్ని వెతికి పట్టుకుని వాళ్ళ రక్తంతో నాలో రగులుతున్న ప్రతీకార వంచన చల్లార్చుకోవాలి.
అలాగే బాబు, ఎప్పుడు ఏది చేయాలో ఆ ఆంజనేయ స్వామి నిర్ణయిస్తాడు.
అన్నయ్య, ఎప్పుడొచ్చావు అన్నయ్య?
ఇప్పుడే వచ్చానమ్మా. కమాన్ కమాన్ కమాన్.
ఏంటమ్మా నిర్ణయించేది?
నీ పెళ్ళి.
అన్నయ్య, పెళ్ళనేది చేసేది కాదు, చేసుకునేది. ఆఫ్టర్ ఆల్ పెళ్ళి పెళ్ళనేది ఒక డిగ్రీ లాంటిది. దానికి ఫైనల్ పరీక్ష ప్రేమ, ఆ తర్వాతే పెళ్లి గిళ్ళి.
గుడ్.
లక్ష్మి, ఇదా నువ్వు కాలేజీలో అఘోరించేది?
ఊరుకోమ్మా, ఈ కాలపు కుర్రకార ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి.
Thanks అన్నయ్య. అమ్మంతా బీసీ నాటి మనిషి. అన్నయ్య, నాకు పిక్నిక్ వెళ్ళడానికి డబ్బు కావాలి. పాకెట్ మా.
గోమార్.
అన్నయ్య, ఈ మనీ పిక్నిక్ వెళ్ళడానికి fee. Okay
Good good.
Lakshmi, ఏమిటా హద్దు పద్దు లేనితనం? ఇస్తున్నాడు కదా అని ఎంతైనా తీసుకోవడమేనా? నువ్వే లక్షాధికారివి కాదు. అనాథులుగా ఉండాల్సిన మనల్ని రాజా చేరదీసి ఆదరించాడు. అందుకు మన కృతజ్ఞులుగా ఉండాలి గాని.
అమ్మా, నువ్వు అనేది మనలో మన కృతజ్ఞతలు ఏమిటమ్మా? నేను నీ బిడ్డను కానా? నువ్వు నా తల్లివి కాదా? లక్ష్మి నా చెల్లెలు కాదా? నన్ను ఇంకా పరాయివాడిగానే చూస్తున్నావా అమ్మా?
బాబు,
అమ్మా, నేను పెంచుకున్న ప్రేమ పాశం అంతా తప్పంటావా అమ్మా?
లేదు బాబు, లేదు. ఆడపిల్ల దాన్ని అదుపులో పెట్టాలని అన్నానే గాని నిన్ను వేరు చేయాలని కాదు.
అమ్మా,
దాని వేషం దాని పోకడు చూస్తుంటే నాకు భయంగా ఉంది. అందుకు తగ్గట్టు అది ఆడింది ఆటగా పాడింది పాటగా నువ్వు వదిలేస్తున్నావు. ఇలా పోయి పోయి ఎక్కడ ఆగుతుందో.
అమ్మా, లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నావు. మనకు తలవంపులు తెచ్చే పని లక్ష్మి ఎన్నడూ చేయదమ్మా. నాకు ఆ నమ్మకం ఉంది.
స్వీట్ అన్నయ్య.
ఏమిట్రా ఇదంతా నిజమేనంటావా?
పేపర్లు ఒక్కోసారి అలాగే వేస్తారండి, లేకపోతే మనుషులేటి ఎగరడం ఏంటండి.
ఆ లేదు లేదు, పూర్వం రోజున ఋషులు సంకల్లో శాఖలు కట్టుకుని మరీ ఎగిరేవారంటండి.
డాడీ.
ఏమిటమ్మా దాడి దూడ అని సలక్షణంగా నాన్న అని పిలవకూడదు.
సరే నాన్న, అసలు సంగతి ఏమిటి?
ఏమిటమ్మా, ఎవరో సూపర్ మ్యాన్ అట, అలా గాల్లోకి వస్తాడట, దొంగలు పట్టుమని ఒకటే కొట్టి మళ్ళీ గాల్లోకి వెళ్ళిపోతాడట.
నాన్ సెన్స్. సూపర్ మ్యానా గీపర్ మ్యానా గాల్లో ఎగిరిపోయాడా? ఈ కాకమ్మ కబుర్లని నాతో చెప్పుకో.
ఏమిటమ్మా, పూర్వం గంధర్వ కన్యలు దేవతలు ఎగిరేవారు కదా.
అవన్నీ పుక్కిటి పురాణాలు, కాలంలో ఎవ్వరు నమ్మరు.
నమ్మరు నమ్మరు. అమెరికా వాళ్ళు చంద్రమండలానికి వెళ్ళారంటే నమ్ముతారు. అది సరేగానే ఎప్పటిదాకా వేసిన వేషాలన్నీ వేశావు. ఇకనైనా నాణ్యంగా చీర కట్టుకుని, మొక్క నిండా బొట్టు పెట్టుకుని, కాళ్ళు నిండా పసుపు రాసుకో.
ఏమిటో విశేషం?
ఏముంది, నీకు పెళ్ళిడు వచ్చింది, నీకు పెళ్లి చేయాలి. It's my decision.
పెళ్ళి, మ్యారేజ్, నా లైఫ్ గోల్డ్ మైన్.
ఎస్,
అవునా?
అవును,
మైకాకి గోల్డ్కి ఎంత తేడా ఉంది?
Lot of difference.
కనుక నా గోల్డ్ నేనే వెతుక్కుంటాను. You don't worry, okay <laughs> my sweet daddy. <laughs>
పిచ్చి పిల్ల.
ఓ నమస్కారం అండి బంగారం గారు.
నమస్కారం my dear partner. రై వెళ్ళి కాపీ తీసుకురండి. ఈ వార్త విన్నావా?
ఏమిటండి
ఎవరో సూపర్ మ్యాన్ అట గాల్లో.
ఈ గాలివార్త మీరు నమ్మారా?
Correct, you're correct. అచ్చం మా జైలా చెప్పావయ్యా.
ఏమిటండి మీ జయ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసిందా?
వచ్చేసింది. హాస్టల్లో విద్యార్థులు ఇడ్లీతో కొట్టుకున్నారట, దాని మన దెబ్బలు తగిలి రక్తపాతం జరిగిందట.
అదేమిటండి ఇడ్లీలతో కొట్టుకోవడం ఏమిటి, దారుణమైన రక్తపాతం జరగడం ఏమిటి? ఏమిటండి విడ్డూరం?
ఆ ఇడ్లీలు రాళ్లే ఉన్నాయి ఏమిటి అని హాస్టల్ విద్యార్థులు, అసలు ఇడ్లీతో కొట్టుకోవడం ఏమిటి అని అధికారులు ఉభయలు ఘర్షణ పడ్డారు. స్టూడెంట్స్ స్ట్రైక్ చేశారు. ఆఖరికి యజమాని వచ్చి కాలేజీ మూసేసింది. దాంతో అమ్మాయి హాయిగా ఇంటికి వచ్చేసింది.
గోవింద.
అన్నట్టు ఇంతవరకు అమ్మాయిని కలుసుకోలేదు కదా. కలుసుకోపోతేనే బావాలు కలిసాయి. అంచేత మీ ఇద్దరికి పెళ్లి చేసి మీ జీవితాలు ముడివేద్దామని it's my decision.
Me speed చూస్తుంటే మేమిద్దరం చూసుకోకుండానే పెళ్లి చేసేటట్టున్నారు.
చేసుకున్నాక అదే పనిగా చూసుకోండి అయ్యా, నేనేమన్నా కాదన్నానా? మా డియర్ రాజా పార్ట్నర్, నువ్వు అడుగు పెట్టావు, మా మైకమైన పాలు పొంగినట్టు పొంగింది. ఆ అదృష్టానికి అంతటికీ కూడా కారణం నువ్వు. నువ్వు ఎక్కడిపోకుండా ఇంట్లోనే కట్టి పారేయాలని నా ఉద్దేశం.
బంగారం గారు, మీరు బంగారం లాంటి మాట చెప్పారు, కానీ నాకు ఉన్నాయి ఉన్నాయి.
ఏమిటది?
నా పెళ్లికి ముందు మా చెల్లెలు పెళ్లి జరిగి తీరాలి.
దానికే అయితే మా అమ్మాయినే నువ్వు చేసుకో, నీ చెల్లెలు నేను చేయను. చి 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 చి. నీ కంగారు బంగారం గాను, నీ బంగారు కంగారం గాను. చూడు, నీ చెల్లెలికి ఒక లారీ లోడు పెళ్లి కొడుకుని తీసుకొస్తానయ్యా. అవును, లారీలు అంటే జ్ఞాపకం వచ్చినాయి. మనం ఆర్డర్ ఇచ్చిన లారీలన్నీ వచ్చేసినాయి. నువ్వు వెళ్ళి నీ బంగారు హస్తంతో ఒక్కసారి అలా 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 గోల్డెన్ టచ్ ఇచ్చి వచ్చేసి.
అలాగేనండి.
కాపు తీసుకో, కాపు తీసుకో, కాపు తీసుకో.
మేనేజర్, రైలు చూస్తారట, వీరిని తీసుకెళ్లి లారీలు చూపించు.
Yes sir, come on sir.
Thank you sir.
Thank you.
అన్నయ్య, ఇప్పుడు ఎంత ప్రమాదం జరగబోయిందో తెలుసా? బస్సు లోయలో పడిపోయి అందరం గోవిందా అయ్యేవాళ్ళం.
I see.
దేవుడి దయ వల్ల బతికాం.
Good.
By the by, ఈవిడ మీ ఫ్రెండ్ జయ. ఓ సారీ, నా ఫ్రెండ్ జయ.
I see.
ఈయన మా అన్నయ్య రాజా.
నమస్తే.
నమస్తే.
ఏ లక్ష్మి, రాత్రి క్యాంప్ ఫైర్ పార్టీకి మీ అన్నయ్యని కూడా రమ్మను.
అన్నయ్య, ఈ రాత్రి పార్టీకి రావాలని మా జయ కోరిక.
ఓహో. అయ్యో, ఏమిటండి గొడవ?
ఏమండి ఏమండి, ప్లీజ్ కూర్చోండి, మీతో మాట్లాడాలి.
సిగ్గుగా ఉంది, వదలండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ కార్ స్టిక్కర్ లాగా పొద్దుపోయినా పాటైనా నన్ను వదలకుండా వెంటబడి తిరుగుతున్నారు. అసలు ఏంటండి మీ ఉద్దేశం?
అసలు ఏం లేదండి,
దూరం అండి, నేను బ్రహ్మచారిని.
విషయం చెప్పండి.
చెప్పండి.
మీరే కదండి ఆకాశం నుంచి ఎగురొచ్చారు.
భలేవారండి, నిజంగా నాకే కనుక ఆ శక్తి ఉంటే అమాంతంగా మిమ్మల్ని ఎత్తుకుపోయి ఆకాశంలో ఒక డ్యూట్ పాడాలని ఆశగా ఉందండి.
నేను రెడీ అండి.
అంతేనండి, వయసు అలాంటిది. మీరు రెడీ అన్నారు కదా అని నేనే కనుక ఆకాశంలో ఎగరటానికి ప్రయత్నిస్తే అంతే సంగతులు, కింద పడి బూడిది గుమ్మడికాయలా పగిలిపోతాను. సరే చూడండి, మీరు చదువుకున్నవారు కదా, సూపర్ మ్యాన్ గీపర్ మ్యాన్ అంటే ఈ కాకమ్మ కథలన్నీ మీరు ఎలా నమ్మారండి?
ఎగ్జాక్ట్లీ ఇలాగే మా డాడీతో వాదించానండి. కాదండి, నేనే ఫోన్ అయ్యాను.
కనపడుతూనే ఉందండి.
ఏదో స్టూడెంట్స్ కదా, సోషల్లో కాస్త ఆడిపాడి కాలక్షేపం చేద్దామని వస్తే నేనే సూపర్ మ్యాన్ అని అమాంతంగా మీ కౌగిట్లో నన్ను శాశ్వతంగా కట్టేసేటట్టున్నారు. ఆ పప్పులు మన దగ్గరే ఉడకండి. అంటే ఒకవేళ అలాంటి సూపర్ మ్యానే గనక నాకు కనపడితే కనపడితే వాడిని పట్టుకుని తీసుకొచ్చి మీ ఊళ్ళో పడేస్తాను. ఏమైనా చేసుకోండి. ఓకే సరే అని చెప్పండి. వస్తానండి.
మీకోసం సూపర్వైజర్ గారు వచ్చారు సార్.
రమ్మను.
రండి.
Good morning sir.
Morning.
మన గనిలో కొత్త రకం రాయి దొరికింది సార్. ఇదిగోండి సార్.
ఏమిటి మనగల్లో దొరికిందా?
అవును సార్.
ఏమయ్యో, నీ పేరులో సూపర్ ఉంది కానీ వయసు లేదయ్యా. అది బట్టి మట్రాయి అయ్యా, మట్రాయి. వెళ్ళి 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 వెళ్ళే వెళ్ళే వెళ్ళే.
వస్తాం సార్.
హలో.
బాబు జయసింగ్ బాబు, మీరే నన్ను రక్షించాలి బాబు. నా పెళ్ళం బిడ్డలు కూడెట్టాలి బాబు, రక్షించండి బాబు, మీరే రక్షించాలి బాబు.
అరే గెటప్, అరే గెటప్, నీ పెళ్ళాం బిడ్డలకి ఏమొచ్చిందయ్యా? గెటప్. ఏమైంది టేకరంగయ్యా?
ఇంకేదో టేకురంగండి బాబు, అయిపోయింది. గంధపు చెక్కల స్మగ్లింగ్ లో మీకు ఎంత సహాయపడ్డాను, మీరు ఎన్ని లక్షలు గడించారు.
ఎస్, thank you.
నాకు కొన్ని వందలు కదా సార్ మీరు ఇచ్చింది.
అవును,
ఏదో వందల కోసం ఆశపడితే నా ఉద్యోగమే పోయేటట్టుంది సార్.
ఏంటి?
అదే సార్, మీతో చేతులు కలిపానని గవర్నమెంట్ వారికి తెలిసిపోయింది. రేపు మాపు డిస్మిస్ ఆర్డర్లు వస్తాయి సార్.
That's good, పీడపోయింది. రేపటి నుంచి నువ్వు మాతోనే ఉండిపోవయ్యా.
అదేమిటి సార్, నేను ఆ డిపార్ట్మెంట్లో ఉంటేనే కదా మీకు సహాయపడగలిగేది.
ఇది పాయింటే. నువ్వు ఆ డిపార్ట్మెంట్లో ఉండాలి, నీ ఉద్యోగం పోకూడదు, అంతే కదా? డన్. అన్నట్లు మీ సీనియర్ ఆఫీసర్ పేరేంటి?
జగన్నాథరావు గారిని చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్.
ఇలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్లను ఎంతమంది చూడలేదు. నువ్వేం భయపడద్దు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
అమ్మా బాబు.
Hello,
Forest officer Jagannatharao గారా?
yes speaking.
ఏమీ లేదు, టేకు రంగయ్య గారి మీద డిస్మిస్ ఆర్డర్స్ తయారు చేశారట. ఆ పేపర్ మీద సంతకం పెట్టారు, తెల్లారేసరికి మీ తలకాయ మీ డైనింగ్ టేబుల్ మీద ఉంటుంది. Yes
sir, forest officer లోపలికి వచ్చారు sir.
one two four five seven march. Attack!
Good morning darling.
Hello Lucy darling.
హా, serious, చాలా అర్జెంట్ పని.
No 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 no, మనతో ఏ పనైనా సరే కిస్ తో స్టార్ట్ కావాలి. Come on, kiss me.
ఓహో, stop romance, come to business యార్.
Okay, what is the business?
Maruti mines Bangarayya మా కంపెనీకి ఒక మెటల్ అనాలిసిస్ కి పంపించారు.
ఓహో, what are the results?
It's gold, అది బంగారం.
It can't be,
అరే it's fact యార్.
it shouldn't become a fact darling.
What do you mean?
ఏమీ లేదు, రిపోర్ట్ టైప్ చేసి పంపించే నువ్వే కదా.
Of course.
బంగారాన్ని కాకి బంగారంగా మార్చేసి తర్వాత కథ నేను చూసుకుంటాను.
హలో, నేను బంగారాన్ని మాట్లాడుతున్నాను.
Bangarayya, good morning. Lucy here.
Lucia, good morning. Good morning. నేను తీసుకొచ్చిన మెట్ల అనాలిసిస్ పూర్తయిందా?
అయింది, బట్ it's fools gold. అది కాకి బంగారం.
ఏమిటది? నిజమైన బంగారం కదా, కాకి బంగారమా? ఏ కాకి బంగారం గాను?
సార్ సార్ మీకోసం.
కాకి
కాకి కాదండి, గద్దండి. అవునండి,
గద్ద
గద్దగాదురా బుద్ధు. నమస్కారం బంగారయ్య గారు, నమస్కారం.
నమస్తే. మీరు
ఈ లోకంలో పాపిష్టి డబ్బుతో కొన్ని పుణ్యకార్యాలు చేద్దామని ప్రయత్నిస్తున్న పిచ్చివాణ్ణి.
<laughs> ఎంత బాగా సెలవిచ్చారు. ప్రస్తుతం మీరు ఇక్కడికి
పుణ్యకార్యం మీదే వచ్చా.
కూర్చొని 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 సెలవేంటి?
ఆ మారుతి మైకామన్ మీదని విన్నా.
Yes, it is correct.
అక్కడే మా తాతగారు తపస్సు చేస్తూ జీవ సమాధి పొందారు.
అంటే మీ వంశం అంత పవిత్రమైందనమాట.
అవునండి, అక్కడ ఓ పెద్ద సత్రం కట్టించాలని మా నాన్నగారు నాతో చెప్పి వెళ్ళిపోయారు.
ఆహా, అయ్యో పాపం.
ఆ పుణ్యకార్యం నెరవేర్చడానికి మీ సహాయం అవసరం.
అంటే ఏదైనా విరాళం?
విరాళం కాదండి, విక్రయం. మీరు ఎన్ని లక్షలు అడిగినా ఇస్తాను. ఆ మైకామైన ఉన్న స్థలం
ఏమిటి, నా మైకమైన మీకు అమ్మాలా? అది మీరు కొంటారా?
మేము కొనేది పుణ్యమండి.
మీ పుణ్యం తగలయ్యా, అది బంగారం అయ్యా.
బంగారం.
అది కాకి బంగారం అని విన్నాను. కాకి అంటే శనండి.
ఊరికాయా పెద్ద మనిషి, చెరలేదు గినలేదు. కొంతకాలానికి కాకి పోయి బంగారం మిగులుతుందయ్యా. నా పేరు బంగారయ్యా. ఇక మీరు వెళ్ళొచ్చు.
ఉండవా కాకి బంగారం గారు? రేపది పొరపాటున కాకి బంగారం అయితే కాకితో కబురం పండి వచ్చి వాళ్తాం.
అలాగే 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 వెళ్ళి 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 వేడి చేపనార్థం తగలయ్యా. కాకి బంగారం కావాలంటే కాకి బంగారం. అక్కడ బంగారం చూస్తేనే కానీ ఈ బంగారం చావడు.
చావడు.
వాడు చచ్చినా అమ్మనన్నాడు బాస్.
హోల్. మనం ఎప్పుడైనా ఏదైనా డబ్బుతో కొన్నామా?
మరి ఇప్పుడేం చేయమంటారు?
గనివాడు ఆ వైపు నుంచి తవ్వుతుంటే మీరు ఈ వైపు నుంచి తవ్వండి. Establish devil's camp, terrorize people.
చెప్పినదంతా గుర్తుంది కదూ?
Yes boss.
జనాన్ని టెర్రరైజ్ చేయాలి. నిజం దయ్యాలలాగే మనుషుల్ని భయపెట్టాలి. మీరు మనుషులనే అనుమానం ఎవరికీ రాకూడదు. Okay?
Okay boss.
Gone.
Yes boss.
మన ఊరికి ఘోరం పడ్డాలి ఎంత పని చిలక గోరికలు.
అచ్చా. ఏరా అబ్బాయి, పాపం చిలక గోరింకలా ఉండేవాళ్ళు కదరా. అవును బాబాయ్, ఈ ఈ నెలలో దెయ్యాల ములంగా ఇది పదోస్తావు. ఇలా జరుగుతూ పోతే ఎలా బాబాయ్?
అది కాదు బాబాయ్, మనులోను చుట్టుపక్కల చీకటి పడ్డా కడిగేసి వెళ్ళొద్దని చాటింపోయేద్దాం.
అవును,
బాబాయ్ బాబాయ్, చీకటి అడిపోయింది, అడవి దాటేదట బాబాయ్.
ఈ చీకట్లో అడుగు దాటామంటే దెయ్యాల చేతుల్లో సత్యం అనమాటే.
అయితే ఈ రాత్రికి ఇక్కడే పడుకుని తెల్లారి.